ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట వందనాలు చెల్లించుకుంటున్నామండి. ఈ మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనము ఎవరైనా ఒకరు చదివి సహకరించండి, చదవండి. మీరు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టెను పట్టుకుని దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకిచ్చి, మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పును. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ త్రాగుడి, ఇది నా రక్తము, అనగా పాపక్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఉంచాలండి. ప్రార్థించండి. అందరు కూడా ఒక కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేయండి. ప్రభు వర్తమానం ద్వారా ప్రభు మాట్లాడేటట్లు. పరిశుద్ధుడైన మా దేవ, కృప కలిగిన తండ్రి, ఆదివారం రొట్టు విరుచుటకు కూడి వచ్చిన మేము మర్మమైన క్రీస్తును నేర్చుకునేటట్లు ఇక్కడ బోధించేవారు కానీ బోధ విన్నవారు కానీ ఎవ్వరు కూడా కనపడకుండునుగాక. ఈ కుమారుడైన యేసుక్రీస్తు మాత్రమే ఈ రొట్టు విరిచి కూడికిలో, ఈ ఆరాధనలో యేసు ప్రభువు మాత్రమే కనపడునుగాక అని ప్రార్థిస్తున్నాం నాయన. ఎందుకంటే ఆయన సంఘానికి శిరస్సు అయి ఉన్నాడు, మా పోషకుడు, మా సంరక్షకుడు. కాబట్టి ఆయన మాత్రమే ఆరాధింపబడాలి, ఆయన మాత్రమే సేవింపబడాలి, ఘనత ఆయన మాత్రమే రావాలి, ఆయనకి మాత్రమే తప్ప ఎవ్వరు కూడా కనపడకుండునుగాకని ప్రార్థిస్తున్నాను. సహాయం దయచేయమని యేసు ప్రభు పేరటి ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులరా, ఆలోచించండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మంచిగా వాక్యాన్ని ప్రకటించడానికి ప్రభు అనుగ్రహించారు. బైబిలు పట్ల వాక్యం గురించి ఒక విషయం ఎప్పుడు కూడా స్పష్టంగా తెలియాలి. స్పష్టంగా తెలియకపోతే అపార్థం చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అపార్థం చేసుకున్నప్పుడు వర్తమానం మీకు రాదమాట అండి. అంటే వర్తమానం నుండి వచ్చినటువంటి ఆనందాన్ని మీరు పొందుకోవాలన్నమాట. కొలసి పత్రికలు కూడా ఇలా రాయబడి ఉంది, మర్మమైన క్రీస్తును స్పష్టముగా తెలుసుకుని ఎడల హృదయములకు ఆదరణ పొందుకుంటారన్నమాట. అంటే క్రీస్తు గురించి స్పష్టముగా తెలుసుకున్నప్పుడే హృదయాలకు ఆదరణ. అది జాగ్రత్తగానండి. నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి. ప్రాణమనగా అంటే ఇక్కడ నేను ఇంకా వాక్యంలోనికి వెళ్ళడం లేదు. కాడి అంటే ఏంటో తెలియాలి, ప్రాణం అంటే ఏంటో తెలియాలి, విశ్రాంతి భూమి మీద పరలోకం అంటే ఏంటో తెలియాలి. ఇన్ని ఉన్నాయి. తెలియకపోతే విశ్రాంతి ఇక్కడ కాదండి, పరలోకంలో విశ్రాంతి. విశ్రాంతి ఇక్కడ అంటున్నారేంటి, నెమ్మది ఇక్కడ అంటున్నారేంటి, సుఖం ఇక్కడ అంటున్నారేంటి, ఆదరణ ఇక్కడ అంటున్నారేంటి అని అంటారు. అంటే మనుషులు ఎలా ఉన్నారంటే ఒత్తిళ్ళలోను, శ్రమల్లోనూ, ఇరుకుల్లోనూ, బాధల్లోనూ, స్ట్రెస్లో ఉండి అమ్మా విశ్రాంతి ఎక్కడా, భూమి మీద పరలోకంలోనా అంటే ఏమంటారు చెప్పండి? పరలోకంలో విశ్రాంతి అని అంటారు అంటారు. ఎందుకంటారు వాళ్ళు? వాళ్ళకి విశ్రాంతి లేదు కాబట్టి ఇంక పరలోకంలోనండి విశ్రాంతి అని అంటారు. ఎందుకంటే వాళ్ళకి లేదు ఎందుకని విశ్రాంతి. కాబట్టి ఒరే బాబు రే ఏంటి నువ్వు ప్రశాంత్ ప్రశాంతంగా ఉండాలి నువ్వు. నీ పేరే పేరు అదే కదా, వెరీ గుడ్ ప్రశాంత్, రైట్. ప్రియులారా ఆలోచించండి. ఇక్కడ విషయం ఏంటంటే అర్థం చేసుకోకపోవడం వలన మనుషుల ఆలోచనలు ఇలా వెళ్ళిపోతాయి. అర్థం చేసుకోకపోతే ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి మాట. ఆనాడు శాస్త్రులు పరిసయ్యులు శాస్త్రవేత్త స్థాయిలో ఉన్నవాళ్ళు యేసుప్రభుని సిలివేసింది వాళ్ళే. ధర్మశాస్త్రం యూదులు యేసుప్రభుని సిలివేసింది, అందుకనే సిలివేశారు వాళ్ళు. కానీ ఇదంతా ఎందుకు జరిగిందంటే అర్థం చేసుకోకపోవడం వలన. అందుకనే ప్రియులరా, ప్రతి విషయాన్ని మనము జాగ్రత్తగా విన్నప్పుడు మనకి బైబిల్లో ఉన్న దానినే మనము దాన్ని తీసుకోవాలన్నమాట అండి. ఇంకొక మాట చెప్తారు, లేఖనమును దాని శక్తి తెలియకపోవటం వలన బహుగా పొరబడుచున్నారు, పొరపాటుచున్నారన్నమాట. లేఖనం తెలియాలి, లేఖనం భావం తెలియాలి, దాని శక్తి కూడా తెలియాలి. మొత్తం ఇప్పుడు అంతా లేఖనం తెలియడం లేదు, ఇప్పుడు లేఖనం తెలిస్తే దాని భావం కూడా తెలియాలి. ప్రియులారా ఆలోచించండి. మనం ఇక్కడ ఇరవై ఆరు మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరు వచనంలో ఉన్న మాటను మనం చదువుతున్నప్పుడు అక్కడ రాయబడినటువంటి మాట ఒకసారి నాతో ఈ మాట చెప్పండి. వారు భోజనం చేయుచుండగా యేసు ఒక రొట్టును పట్టుకుని దానిని ఆశీర్వదించి, నాతో ఈ మాట చెప్పండి, దానిని ఆశీర్వదించి దానిని ఆశీర్వదించి విరిచి తన శిష్యులకి ఇచ్చి, విరిచాడు మాట. రొట్టెను విరిచి విరిచి తన శిష్యులకి ఇచ్చాడు. అది ఆ పదాన్న మీనింగ్ చూడండి. రొట్టెని పట్టుకుని ఆశీర్వదించాడు, విరిచాడు, విరవబడిన రొట్టు. అది కూడా భావమే, మర్మమే ఇరవడం అనేది. అంత పదం రాయాలా? ఏదో ఇచ్చేచ్చు కదా. అందుకనే రొట్టును అది ఇరుస్తున్నమాట, దానికి కూడా భావం ఉంది, ఇరవబడిన రొట్టు. నెక్స్ట్ ఇంకా ఇరవై ఏడో వచనం చూడండి. అప్పుడు విరిచిన తర్వాత ఆయన చెప్పాడు, దాన్ని ఆశ మీరు తీసుకుని తినుడి, ఇది నా శరీరం అని చెప్పును. ఇరవై ఏడు చదవండి. మరియు ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి వారికిచ్చి, దీనిలోనిది మీరందరూ తాగుడి. ఇక్కడ చూడండి, ఈ మాట కూడా నాతో చెప్పండి. ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి చెల్లించియు వారికిచ్చి. ఒకసారి నాతో ఈ మాట కూడా చెప్పండి. ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఆయన గిన్నె పట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. ఇక్కడ ప్రార్థన మనకు కనపడతలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. అలాగని ఇక్కడ మనకి ఏం తెలియాలంటే కృతజ్ఞత కృతజ్ఞతకే ప్రార్థనకే వ్యత్యాసం తెలియాలి. చెప్పండి, దేని తెలియాలి? కృతజ్ఞతకే ప్రార్థనకే దానికి వ్యత్యాసం తెలియాలి. మనం ఇందాక ఇంతకుముందు ఆలోచన చే చేసాం, పరలోకం కొరకు పరలోక రాజ్యం కొరకు వ్యత్యాసం తెలియాలి. ఇప్పుడు ఏంటంటే ఎవరినో అది బైబిల్లో మనం తీసుకోవాలి ప్రియులారా, అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఎలా ఉన్నదంటే, గుడ్డివాడు గుడ్డివాడికి త్రోవ చూపిస్తే అందరూ కలిసి గుంటలు పడుతున్నట్టు చాలామంది గ్రహింపు లేకుండా చెప్పేస్తూ ఉన్నారు ప్రియులారా. ఇలా ఒక ఆవిడ, జాగ్రత్తగానండి, ఒక ఆవిడ అట్టకట్టలో ఇప్పుడు మాకు రాత్రి బైబిల్ స్టడీ, ఉదయకాలము రొట్టు విరిచి కూడికి జరుగుతుంది. ఇంకా అక్కడే రాత్రి బైబిల్ స్టడీ, ఉదయకాలం రొట్టు. ఒక సహోదరి, అది కూడా తెలియకే చెప్తున్నాను నేను, మా అబ్బాయి వాక్యం ఉన్నప్పుడు తన పిల్లల్ని ఆ చెల్లి ఏమంటుందంటే, చూడ అన్నయ్య ఎలా ఉన్నాడో అంతటి వాడు అవ్వాలంటుంది. అవసరం లేదు, అన్నయ్య అన్నయ్యని చూసి నేర్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఎవరు ఎవరిని చూడాలి? యేసుక్రీస్తుని చూడాలి. అంటే ఇక్కడ యేసుక్రీస్తుని చూడాలి. ఆమె ఇంకా వాక్యము గ్రహింపులోనికి చెల్లి ఇంకా రాలేదన్నమాట. అంటే చెప్తుంది, మనుషులను చూసి నేర్చుకోవాలనుకుంటున్నారు. అంటే ఆ వ్యక్తిలాగా నువ్వు కూడా ఉండాలి, అవసరం లేదు. యేసుక్రీస్తే మార్గదర్శి అవ్వాలి. పౌలు గారు అంటాడు కదా, నేను క్రీస్తు పోలి నడుచు. పౌలు క్రీస్తు పోలి నడుచుకున్నాడు అంటే క్రీస్తుని గురించి నేర్చుకున్నాడు. మరలా ఇంకో మాట చెప్పి నేను ముందుకెళ్తున్నాను, గుర్తుపెట్టుకోండి, వినండి.
అదేంటంటే, అన్నయ్య మీరు టీ తీసుకోండి అంటున్నారు. ఒకవేళ చెల్లి మళ్ళీ వర్తమానం వింటే ఒకవేళ మనసులో ఏం బాధపడకూడదని చెప్తున్నాను నేను. ఎందుకనంటే తెలియాలి విషయం, తెలియకపోతే ఇదే విధానంలోకి వెళ్ళిపోతారు. అన్నయ్య మీరు టీ తాగడం వలన, భోజనం చేయడం వలన మాకు ఆశీర్వాదం అంటారు. నిజంగా ఆశీర్వాదమేనా? ఏంటి పాస్టర్ గారికి టీ ఇస్తే, పాస్టర్ గారికి భోజనం ఇస్తే ఆశీర్వాదమా? ముందు ఇది కాదు, యేసు ప్రభువును మాట వినకుండా, యేసు ప్రభువుని నమ్మకుండా పాస్టర్ గారికి భోజనం పెట్టినా, పాస్టర్ గారికి టీ ఇచ్చినా దానివల్ల ఆశీర్వాదం రాదు. చెప్పే మాట నమ్మితే ఆశీర్వాదం. టీ ఇస్తే ఆశీర్వాదము, ఇంకా భోజనం పెడితే ఆశీర్వాదము, పాస్టర్ గారికి దశంభాగం ఇస్తే ఆశీర్వాదం. ఎవరు చెప్పారు? అలా రాయబడలేదు. ఇదంతా ఏశావు మనస్తత్వం. ఇదంతా ఏశావు ఏంటి, మేకమాంసం పెట్టి ఇసాకు దగ్గరికి, ఇసాకుకి మేకమాంసం ఇచ్చి చెప్తున్నాను చూడండి, అంటే ఆశీర్వాదం పొందేద్దాం అనుకున్నది. అమ్మా వింటున్నారా మీరు? చిక్కుడికే కూర అంటే ఆకలి తీరింది, అది వేరు. వేట మాంసం ఇచ్చాడు, ఇసాకు అడిగాడు, మాంసం ఇచ్చి ఆశీర్వాదం పొందేద్దాం అనుకున్నాడు. ఎవరు చెప్పండి? ఏశావు. అదే అదే పొందుకున్నాడా? అసలు ఆల్రెడీ పొందుకున్నాడా? పొందుకోలేదు. ఈ లోపులో యాకోబు వచ్చి అక్కడ ఏట మాంసం, యాకోబు వచ్చి ఏట యాకోబు ఏటాడింది కాదు, మందలో ఉన్న గొర్రెని ఇచ్చాడు. ఏటాడలేదు యాకోబు, కష్టపడలేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే అసలు ఇలాగ ఎందుకు ఆలోచన చేస్తున్నారని అనిపిస్తుంది. ఆమె వాక్యం వినలేదు, వాక్యం వినకుండా, ఉపదేశం వినకుండా, వాక్యం వినకుండా, ఉపదేశం వినకుండా, అసలు యేసు ప్రభు అంటే ఏంటో తెలియకుండా, పాస్టర్ గారినే టీ కాపీ ఇస్తే, పాస్టర్ గారు భోజనం చేస్తే, పాస్టర్ గారు దశంభాగం ఇస్తే అంటే ఆశీర్వాదం పొందేద్దాం అనుకుంటున్నారు. ఇవ్వద్దని అనడం లేదు ప్రియులరా, దానికి అది ఉంది దానికి. అసలు యేసు ప్రభువుని నమ్మకుండా వీటి ద్వారా ఎలా పొందుదాం అనుకుంటున్నారండి? అసలనే యేసు ప్రభువుని నమ్మకుండా, నమ్మండి, నమ్మి నమ్మిన తర్వాత ఇది నమ్మకుండా జరిగింది అనుకోండి ప్రియులరా, చాలా ఇబ్బందిగా. అదే అంటున్నా నేను అనేది ఏంటంటే, కృతజ్ఞతకనే ప్రార్థనకనే వ్యత్యాసం తెలియాలి. చెప్పండి, కృతజ్ఞత ప్రార్థన ఈ రెండు ఒకటి కాదు. ముందు చెప్తున్నాను చూడండి, అసలు ప్రార్థన ముందా కృతజ్ఞత ముందా? కృతజ్ఞత మనము ఎప్పుడు అర్పిస్తాం మనము? చూడండి ఇక్కడ ఈ మాట చూడండి, ఒకటి ఒకటి ఏమన్నాడంటే యేసుప్రభు వారు, నాయన చూడండి, రొట్టె పట్టుకుని ఆశీర్వదించి అని అన్నాడు. అంటే రొట్టెలో ఆశీర్వాదం ఉంది. ఇలా చూడండి, విరిచి అని అన్నాడు, దానిలోనూ కూడా మర్మము దాగుంది. రొట్టె విరవబడింది, విరవబడిన రొట్టె. సరే ఇప్పుడు చూడండి, ఆ రొట్టె మీ దగ్గరికి వచ్చింది, ఇక్కడ రక్తం మీ దగ్గరికి వచ్చింది, మళ్ళీ రక్తాన్ని కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించి దానిని తీసుకు తీసుకునుడి అని అన్నాడు. ఇక్కడ మనకి తెలియాలి, రొట్టె తీసుకుంటున్నప్పుడు, రక్తం మీ దగ్గరికి వస్తున్నప్పుడు కృతజ్ఞతాస్తుతులు ఏ దేన్ని పెట్టి మీరు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు తెలిసి పూర్తిగా తెలుసుకున్నారనుకోండి, మీరు ఏం చేస్తారో తెలిసిన కృతజ్ఞతలు చెప్పకుండా ఉండలేరు. అంతే. ప్రార్థన ఉంచండి అలాగా బాగా మీకు అర్థమైంది అనుకోండి, యేసుప్రభు శరీరం గురించి ఏనండి ఏనండి యేసుప్రభు శరీరం గురించి, పాత్రలో గిన్నెలో ఉన్న రక్తం గురించి అర్థమైందనుకోండి, అసలు కృతజ్ఞత స్తుతులు చెల్లించకుండా ఉండలేరు ప్రియులారా. ఇప్పుడు ప్రార్థన అంటే అందరూ చేస్తారు ప్రార్థన, యేసు ప్రభుని విశ్వసించిన వాళ్ళందరూ కూడా ప్రార్థన చేస్తారు. కానీ జీవితాన్ని అనుభవించిన వారు మాత్రం కృతజ్ఞతలు చెల్లిస్తారు. చెప్పండి చూడండి, ఇప్పుడు కొరింథీ పత్రిక ఇంతకు ముందు మనం ఆలోచించాం, కానీ అప్పుడు గ్రహింపు మనకి వేరు, ఇప్పుడు గ్రహింపు మనకి వేరు. అందుచేతన అది ఆలోచన చేద్దాం. కొరింథీ మొదటి పత్రిక పదకొండో అధ్యాయము, కొరింథీ మొదటి పత్రిక మనం ప్రతి ఆదివారం చదువునేదే. పదకొండో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చినా చదవండి. ప్రభు అయిన యేసు తన అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకు విరవబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకుని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోనిది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. మీరు ఒకసారి ఆలోచించండి ప్రియులారా, ఇక్కడ కూడా ఆ మాట స్పష్టంగా ఉంది. ఇరవై మూడో వచనంలో నెక్స్ట్ రెండో లైన్లో ప్రభు అయిన నాతో ఈ మాట చెప్పండి, ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పెను. ఇది మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో యేసు ప్రభు వారు సిలువ మీదకి వెళ్ళేటప్పుడు రొట్టె పట్టుకుని శిష్యులకు చెప్పాడు, జ్ఞాపకం చేసుకున్నాడు. ఈ పత్రిక కొరింథీ పత్రిక ఎవరు రాస్తున్నారో? అపోస్తులుడైన పౌలు గారు. ఎవరితో చెప్తున్నాడు? కొరింథీ సంఘానికి చెప్తున్నాడు మాట, సంఘ విశ్వాసులకి చెప్తున్నాడు. అంటే మత్తయి సువార్త ఇరవై ఆరు ఇరవై ఆరో వచనం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఉన్న సందర్భాన్ని అపోస్తులుడైన పౌలు గారు కొరింథీ సంఘంలో ఉన్న విశ్వాసులకు చెప్తున్నాడు అనమాట. అంటే యేసు ప్రభు చెప్పింది ఇక్కడ ఏం చెప్తున్నాడు? జ్ఞాపకం చేస్తున్నాడు అనమాట. జ్ఞాపకం ఏంటంటే యేసు ప్రభు చెప్పిందంతా ఇక్కడ ఏం చేస్తున్నాడంటే జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో మీ దగ్గరికి వచ్చినది ఏంటంటే రొట్టె, అది యేసు ప్రభు చెప్పండి శరీరము, అది విరవబడిన శరీరం. చెప్పండి అది ఏం శరీరము? విరవబడిన శరీరము. ఇప్పుడు నేను మీకు ఇస్తున్నాను కదా, అది నేను ఏం చేస్తానో తెలిసిన లేఖనం ప్రకారంగా విరవబడుతుందన్నమాట. అది ఆయన శరీరము నొప్పించబడింది, దానికి అర్థం అది మాట. దానికి విరిసి విరిసి ఇవ్వాలన్నమాట. ఇప్పుడు మీ దగ్గరికి ద్రాక్షరసం వస్తుంది కదా, ఆ ద్రాక్షరసం ఒకే పాత్ర, అది ఒకే శరీరం. అది ఇప్పుడైతే మనకి ఆ ద్రా గ్లాసులో వేసి ఇస్తున్నాం, నిజానికి అది ఎలా తీసుకుని ఒకే పాత్రలోది ఇచ్చారు యేసు ప్రభు. అలా ఒకరి నుంచి ఒకరికి వెళ్ళింది. దాన్ని కూడా చాలామంది కొట్టుకు చచ్చిపోతారు, మళ్ళీ దాని గురించి కులభేదాలతో చచ్చిపోతారు, కులభేదాలతో. అందుకనే గ్లాసుల సిస్టమ్, వీళ్ళ గ్లాస్ ఏరు, దానిలో ఎంగిలి మంగళవారాలు, ఇలాగా రకరకాల డిస్టర్బెన్స్ అయిపోతున్నారు. అది మన దగ్గర ఏం కాదు, బయట నేను చూస్తూ ఉంటాను అనమాట. ఒకే పాత్ర అండి, ఒకే ద్రాక్షరసం, అది యేసు ప్రభు చెప్పింది. అది విరవబడిన శరీరం, విరిచి విరిచి. కరోనా కాలంలో చిన్న చిన్న బిళ్ళల్లో ట్యాబ్లెట్లలాగా బిళ్ళలు ఉండేవి, అంటే అట్టిపోద్దామని, అంటే ఏదైనా రోగం వచ్చి ఒకరి చేతుల్లోంచి అది ఏదైనా అట్టిపోతే ఆ క్రిమి మనకు వచ్చేస్తుందని చెప్పేసి ఆ సిస్టమ్ పెట్టారు. కరోనా కాలంలో అలా పెట్టారు. సరే, అది అలా జరిగింది. నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ లేఖనం చెప్తుంది అంటే విరవబడిన శరీరం. చెప్పండి, ఆయన ఆకాశానికి భూమికి ఆయన శరీరము నలగొట్టబడ్డది ప్రియులారా. విడ విరవబడిన శరీరం, ఆయన శరీరము నొప్పించబడ్డది. ఎంత స్పష్టంగా ఉన్నదండి ప్రతి మాట కూడా ప్రభువు రాయించాడు ప్రియులారా. చెప్పండి, ఇంత త్యాగం పెట్టాడండి ఆయన. ఆయన శరీరము ఆయన రక్తము మీ దగ్గరికి వచ్చింది. ఇక్కడ మీరు ఆయనని జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనకి ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే, నిజంగా ఆయన చేసిన త్యాగము జ్ఞాపకం వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే కృతజ్ఞత కృతజ్ఞతలు చెల్లిస్తామట. కృతజ్ఞత స్తుతులు చెల్లి.